హాయ్ ఫ్రెండ్స్, తోటకూరతో పప్పు ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లోకి ఒక 3 గ్లాసులు కందిపప్పు వేసుకోవాలి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక 20 పచ్చిమిర్చి వేసుకోవాలి, 2 ఆనియన్స్ ముక్కలు, ఒక 5-6 టమోటా ముక్కలు, వాటర్ తగినన్ని పోసుకోవాలి. నేనైతే 1 లీటర్ వాటర్ పోసాను, సరిపోతాయి. మళ్ళీ ఆకుకూర పెడతాం కదా, అందుకని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుకూరను పెట్టుకున్నాము. నేనైతే ఒక 3 కట్టలు తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఆయిల్ పొంగకోకుండా కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 5-6 విజిల్లు వచ్చేలాగా ఉడికించుకుందాము. చూసారా, బాగా ఉడికింది పప్పు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి పప్పు గిత్తితో మెత్తగా మెదుపుకోవాలి ఇలా. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి వేసి వేగాక కరివేపాకు కూడా వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.